సినీ నటుడు పోసాని కృష్ణమురళిని అరెస్టు చేయడం దారుణమని వైసీపీ నేత మాజీ మంత్రి రోజా పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని విమర్శించారు. ఎప్పుడో 6 ఏళ్ల క్రితం పోసాని కృష్ణమురళి మాట్లాడితే మనోభావాలు దెబ్బతిన్నాయని, అందుకు ఇప్పుడు అరెస్టు చేశారంటూ రోజా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదే సమయంలో చంద్రబాబు, బాలకృష్ణ, లోకేష్లపైన మండిపడిన రోజా గతంలో ప్రధాని మోదీ వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ వీరు మాట్లాడలేదా అంటూ ప్రశ్నించారు. మరి బాలకృష్ణ, లోకేష్, చంద్రబాబులపైన ఇదే సెక్షన్ కింద కేసు నమోదు చేయగలరా అంటూ రోజా సవాల్ విసిరారు. చంద్రబాబుకు ఎదురు మాట్లాడిన ఆయన తప్పులను ఎత్తి చూపిన సహించలేకపోతున్నారని, కావాలని అక్రమ కేసులు బనాయించి జైలుకు పంపుతున్నారని రోజా మండిపడ్డారు. వైసీపీ సానుభూతి పరులకు సాయం చేయవద్దని చంద్రబాబు చెప్పడం దారుణమని మాజీ మంత్రి రోజా మండిపడ్డారు. వైసీపీ వాళ్ళు కట్టే పన్నులను ప్రభుత్వం తీసుకోవడం లేదా అంటూ ప్రశ్నించారు. చంద్రబాబు అక్రమ కేసులతో రాష్ట్రాన్ని పాలిద్దామనుకుంటే రేపు మళ్లీ అదే రిపీట్ అవుతోందని రోజా హెచ్చరించారు. ఏపీలో మళ్లీ jagan సీఎం అయిన తర్వాత కూటమి నేతలకు వడ్డీతో సహా చెల్లిస్తామంటూ రోజా హెచ్చరికలు జారీ చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన ఒక్క హామీ కూడా చంద్రబాబు నెరవేర్చలేదని మాజీ మంత్రి రోజా విమర్శలు గుప్పించారు. మొన్నటి బడ్జెట్తో ఇది మంచి ప్రభుత్వం కాదు, ముంచే ప్రభుత్వం అనే విషయం ప్రజలకు అర్థమైందని రోజా తేల్చి చెప్పారు. 6 ఏళ్ల క్రితం మాట్లాడితే ఇప్పుడు ఆ పోసానిని అరెస్టు చేయడం కక్ష సాధింపు చర్య కాక మరి ఏమిటని రోజా ప్రశ్నించారు. తప్పులను ఎత్తి చూపితే సహించలేకపోతున్న చంద్రబాబు ఈ తరహా చర్యలకు దిగారని రోజా విమర్శలు గుప్పించారు. వైసీపీ కార్యకర్తలు ఎవరూ అధైర్యపడవద్దని రోజా సూచించారు. వచ్చేది వైసీపీ ప్రభుత్వమే అని అన్నారు. మరోవైపు ఏపీలో భవన నిర్మాణదారులకు కూటమి సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. ముఖ్యంగా భవన నిర్మాణ అనుమతుల కోసం గతంలో టౌన్ ప్లానింగ్ అధికారుల చుట్టూ తిరిగి లంచాలు సమర్పించుకునే పరిస్థితికి చెక్ పెట్టేందుకు వేగంగా చర్యలు తీసుకుంటున్న మున్సిపల్ శాఖ ఈ మేరకు కీలక అడుగు వేసింది. భవన నిర్మాణదారుల కోసం కొత్త సాఫ్ట్వేర్ను అందుబాటులోకి తెచ్చింది. అంతేకాదు, ఇందులో భవన నిర్మాణదారులకు ఆటోమేటిక్ అనుమతుల కోసం అవకాశం కల్పిస్తుంది. రాష్ట్రంలో ఇకపై 18 మీటర్ల ఎత్తులోపు నిర్మించే భవనాలకు స్వీయ ధృవీకరణ పత్రం సరిపోతుందని మున్సిపల్ మంత్రి పొంగూరు నారాయణ ఇవాళ ప్రకటించారు. ఈ మేరకు కొత్తగా అందుబాటులోకి తెచ్చిన సాఫ్ట్వేర్లో ఆప్షన్ ఇచ్చినట్లు ప్రకటన చేశారు. టౌన్ ప్లానింగ్ అధికారులతో సంబంధం లేకుండా సరైన పత్రాలు సమర్పిస్తే ఆటోమేటిక్గా అనుమతులు పొందవచ్చని మున్సిపల్ మంత్రి తెలిపారు. వాస్తవానికి గత నెలలోనే దీనికి సంబంధించిన జీవో జారీ చేసినా సాంకేతికత కారణాలతో కొత్త విధానం అందుబాటులోకి రాలేదు. ఇప్పుడు కొత్త సాఫ్ట్వేర్ అందుబాటులోకి రావడంతో రిజిస్టర్డ్ ఇంజనీర్లు, ఆర్కిటెక్ట్లు, యజమానుల సమక్షంలో ఆన్లైన్లో సెల్ఫ్ సర్టిఫికేషన్ ఇస్తే చాలని మున్సిపల్ మంత్రి తెలిపారు. భవన నిర్మాణ అనుమతులను త్వరితగతిలో జారీ చేసేలా ప్రభుత్వం కొత్త విధానం తీసుకొచ్చింది. ఏపీడీపీఎంఎస్ పోర్టల్లో ఈ సెల్ఫ్ సర్టిఫికేషన్ విధానం అందుబాటులోకి వచ్చింది.